అందరికీ షాలోమ్. ఈ సమయంలో మనము హీబ్రూ గురించి కొన్ని అమూల్యమైన విషయాలను నేర్చుకుందాం. మనము గత వీడియోలో హీబ్రూ అక్షరాలు ఎన్ని అనే విషయాలను నేర్చుకున్నాం. అలాగే ఫైనల్ లెటర్స్ ఎన్ని ఉంటాయి అనేది మనం నేర్చుకున్నాం. హీబ్రూ అక్షరాలు 22 అక్షరాలు ఉంటాయి. ఆ 22 అక్షరాల్లోనే నీకు ఫైనల్ లెటర్స్ అనేటివి 5 అక్షరాలు ఉంటాయి అని నేను మీకు తెలియజేశాను. ఆ విషయాలన్నీ కూడా మీరు నేర్చుకుని ఉన్నారు. ఇకను మనం చూసినట్లయితే దీంట్లో ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది మనము తెలుసుకొని ఉండాలి. ఈ హీబ్రూ భాషను మనం నేర్చుకోవాలి అనుకుంటే ఈ విషయాలన్నీ మనము తెలుసుకొని ఉండాలి. ఇందులో మనం చూస్తే బెగత్ కెఫెత్ లెటర్స్ అనేటివి ఒక 6 లెటర్స్ ఉన్నాయి. అలాగే దాగేష్ ఫోర్టే, దాగేష్ ఫోర్టే అంటే దాగేష్ లేనాటివి, దాగేష్ అనేటివి వచ్చినాటివి. అక్షరం మధ్యలో దాగేష్ అనేది ఉంటుంది. చూడండి, ఈ విధంగా అక్షరం మధ్యలో ఇది తావు దాగేష్ అనేది ఉంది. అలాగే ఈ తావులో మనం చూసినట్లయితే దాగేష్ అనేది లేదు, ఇది దాగేష్ అనేది ఉంది. ఇవి ఎన్ని? అలాగే బెగత్ కెఫెత్ లెటర్స్ అంటే ఈ దాగేష్ ఉన్నటివి ఎలా ఉచ్చరించాలి, దాగేష్ లేనాటివి ఎలా ఉచ్చరించాలి అనేటివి ఉన్నాయి. ఈ విధంగా మనము ఈ విషయాలు, ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది మనం నేర్చుకున్నట్లయితే మనము హీబ్రూ భాషను చదవడానికి ఎంతో సులువుగా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ సమయంలో మనం చూస్తే ఈ హీబ్రూ అక్షరాలలోనే గటరల్ లెటర్స్ అనేటివి ఒక 5 లెటర్స్ ఉన్నాయి. గటరల్ లెటర్స్ అంటే ఈ గటరల్ లెటర్స్ అనేటివి ఈ అక్షరాలు వీటిని ఎలా పలకాలి అంటే ఈ గొంతులో నుంచి దీన్ని ఉచ్చరించే విధంగా ఉంటుంది. ఇవి ఏంటి అనేది మీరు ఈ సమయంలో చూడండి. ఈ విషయాలన్నీ కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఈ వీడియోలన్నీ ఉన్నాయి. కానీ అనేక మంది మళ్ళీ మళ్ళీ ఈ కామెంట్ రూపంలో మనల్ని అడుగుతున్నారు కాబట్టి మీకు వరుసగా హీబ్రూ అక్షరాలు ఎన్ని, ఫైనల్ లెటర్స్ ఎన్ని, గటర్ లెటర్స్ అంటే ఎన్ని, అలాగే బెగత్ కెఫెత్ లెటర్స్ అనేటివి ఏంటి, అలాగే దాగేష్ ఫోర్టే అంటే ఏంటి అనే విషయాలను మీకు వరుసగా ఒక క్రమంలో ఈ విషయాలన్నీ తెలియజేస్తే ఈ ప్రాథమిక విషయాలు మీకు తెలియజేసిన వాడిని అవుతాను. తర్వాత మనము ఈ పదాలు వాటి అర్థాలను మనం నేర్చుకుందాం. రానున్న రోజుల్లో పదాలను ఎలా ఉచ్చరించాలి, వీటిని ఎలా చదవాలి అంటే ఒక్కొక్క పదాన్ని కలుపుకుంటూ ఎలా దీన్ని చదువుతూ ఉచ్చరించాలి, అలాగే వీటికి ఉన్న స్ట్రాంగ్ మీనింగ్లు ఎక్కడైతే మనకు దొరుకుతాయో ఆ విషయాలన్నీ కూడా నేను మీకు తెలియజేస్తాను. కొన్ని ముఖ్యమైన పదాలను మీరు నేర్చుకున్నట్లయితే, వాటి అర్థాలను నేర్చుకున్నట్లయితే మీరు ఆత్మీయంగా దేవునిలో ఎంతో ఎదగడానికి ఈ విషయాలన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. చూడండి, మనం ఇక్కడ చూసినట్లయితే హీబ్రూ గటరల్స్ మీరు చూసినట్లయితే ఇక్కడ మీకు ఇక్కడ కనబడుతున్నట్టుంది. మీకు చూడండి, ఇక్కడ హీబ్రూ గటరల్స్ అనేటివి ఉన్నాయి. హీబ్రూ గటరల్స్ అనేటివి 5 గటరల్స్ ఉన్నాయి. చూడండి, 1, 2, 3, 4, 5. ఈ హీబ్రూ గటరల్స్ అంటే చూడండి, ఆలెఫ్, హే, ఖెత్, ఐన్, రేష్. ఆలెఫ్, హే, కెత్, ఐన్, రేష్. ఆలెఫ్, హే, కెత్, ఐన్, రేష్. ఈ 5 అక్షరాలను గటరల్ లెటర్స్ అంటారు. అంటే దీని ఉచ్చారణ కఠినంగా ఉంటుంది అనేది మనకు ఇక్కడ అర్థమవుతుంది. ఈ రా అనే శబ్దాన్ని వాళ్ళు ఉచ్చరించేటప్పుడు గొంతులోంచి రా అనే శబ్దం, రా అంటే అది ఒక గాగాను రాగాను కలిపి మిక్స్లో ఈ రా అక్షరము రేష్ అనేది ఆ శబ్దం అలా వస్తుంది. ఈ ఆలెఫ్, ఈ ఐన్ అనేటివి ఉచ్చారణ లేదు కాబట్టి వీటిని కూడా ఈ గటరల్ లెటర్స్లో చేర్చారు. అసలు వీటికి ఉచ్చారణ పలకడానికే ఉండదు కదా, ఓవెల్స్ వచ్చినప్పుడు మాత్రమే ఇవి ఉచ్చరించడానికి మనకు వీలవుతుంది కాబట్టి వీటిని కూడా ఈ రెండు అక్షరాలకు ఆలెఫ్కి ఐన్కి ఉచ్చారణే లేదు కాబట్టి వీటిని కూడా గటరల్ లెటర్స్లో చేర్చారు. అలాగే కెత్, ఈ కెత్ అనేది ఇది దీన్ని ఖా అనే శబ్దము మనము రాస్తూ ఉంటాం. ఇది హె, హె, ఖ, ఖ అంటే కాగా హాగా ఈ రెండిట్లో హా అనే శబ్దం ఖా అనే శబ్దము మిక్స్ అయ్యి వచ్చినట్టుగా ఉంటుంది. అందుకే వీటిని గటరల్ లెటర్స్ అని మనం పిలుస్తూ ఉంటాం. చూడండి, మీరు ఆలోచించండి, ఈ విధంగానే మనం ఉచ్చరించాలా, ఈ విధంగానే మనం చదవాలా అనే నియమం అనేది ఏమీ లేదు. ఎందుకంటే మనము మూల గ్రంథాన్ని, మన మూల గ్రంథము మనము వాటి అర్థాలను తెలుసుకోవడానికి, ఈ మూల గ్రంథాన్ని చదవడానికి, తెలుగులో ఉన్న బైబిల్లో ఉన్న కొన్ని పదాలు వాటి అర్థాలను స్ట్రాంగ్ మీనింగ్లో ఎలా ఉంటుంది అలా మనం తెలుసుకుంటూ మన ఆత్మీయ జీవితాన్ని మనము మెరుగుపరుచుకోవడానికి మాత్రమే మనము హీబ్రూ ఈ విధంగా మనం నేర్చుకుంటున్నాం. హీబ్రూ భాష అనేది దేవుని భాష, హోలీ లాంగ్వేజ్. ఈ హోలీ లాంగ్వేజ్, ఈ భాష ఎలా వచ్చింది, ఇది దేవుని భాష ఎలా అయింది అనే విషయాలను కూడా నేను ఒక వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. అలాగే ఈ గటరల్ లెటర్స్ అనేటివి ఈ 5 లెటర్స్, గటరల్ లెటర్స్ అనేటివి ఆలెఫ్, హే, కెత్, ఐన్, రేష్. ఈ 5 లెటర్లను గటరల్ లెటర్స్ అని పిలుస్తారు. మిగిలిన బెగెత్ కేఫెత్ లెటర్స్, అలాగే దాగేష్ ఫోర్టే అనే లెటర్స్, వాటిని కూడా 2 వీడియోలుగా చేస్తాను. చిన్న చిన్న వీడియోలుగా మీకు చేస్తే మీరు చూడడానికి, మీకు అర్థమవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న విషయాలను నేను మీ మధ్యకు తీసుకుని వస్తున్నాను. అలాగే మన సబ్స్క్రైబర్స్ కూడా ప్రతి ఒక్కరూ ఈ వీడియోలన్నింటినీ చూడండి, లైక్ చేయండి, అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు తెలిసిన వారికి ఈ విషయాలను షేర్ చేయండి. మన ఛానల్ని మీరందరూ కూడా అనేక మందికి పరిచయం చేయండి. మనమందరం కూడా ఆత్మీయంగా దేవుని యందు బలపడుతూ అనేక మందికి ఈ రక్షణ సువార్త ఆ అమూల్యమైన విషయాలు, ఈ బైబిల్లో ఉన్న అమూల్యమైన విషయాలను వారికి తెలియజేస్తూ, మనము బలపడుతూ, మన సహోదరులను సహోదరీమణులను బలపరుస్తూ, దేవుని రాజ్య సువార్తను విస్తరిస్తూ, అలాగే దేవుని మార్గంలో మనం ప్రయాణం చేస్తూ దేవుని దగ్గరికి చేరాలి. మనము ఏ ప్రయత్నం చేసినప్పటికీ మనమందరము కూడా, తెలుగు వారందరూ కూడా రక్షింపబడాలి. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేవుని బిడ్డలందరూ కూడా రక్షించబడాలి. నిజమైన దేవుణ్ణి, సత్యదేవుణ్ణి తెలుసుకోవాలి. అలాగే దేవుని మార్గంలో నడిచి దేవుని దగ్గరకు తిరిగి చేరాలి. మన్నైనది వెనుకటి వలె మన్నుకు చేరును, ఆత్మ దయచేసిన దేవుని యొద్దకు చేరును అని మనము బైబిల్ గ్రంథంలో చూస్తున్నాము. ఆ విధంగా మనమందరము తిరిగి పరలోకానికి చేరాలి. ఆ పరలోకం చేరడానికి మనకు కావలసిన విషయాలను అర్థం చేసుకోవడానికి మనము ఈ మూల గ్రంథంలోని మూల భాషను మనం నేర్చుకుంటున్నాం. ఎన్నో వ్యర్థమైన విషయాలు నేర్చుకుంటున్నాం, పనికి మాలిన విషయాలన్నీ మనం నేర్చుకుంటున్నాం, చేతకాని విషయాలన్నీ కూడా మనము నేను చేయగలను అని నేర్చుకొని చేస్తున్నాం. అవన్నీ కూడా మన జీవనోపాధి కోసము, మన పొట్ట పోసుకోవడానికి, మన కుటుంబాన్ని పోషించడానికి ఎన్నో విషయాలు నేర్చుకుంటున్నాం. అది తప్పు కాదు, నేర్చుకోవడంలో తప్పు లేదు. కానీ దేవుని విషయాలను నేర్చుకోవడానికి మాత్రం మనము అశ్రద్ధ అనేది చేస్తూ ఉంటాం. తెలుగు బైబిల్ ఉంది కదా, ఇప్పుడు హిబ్రూ నేర్చుకొని ఏం చేయాలి అనే అనేక మంది ప్రశ్నలు వస్తూ ఉంటాయి. మనకు తెలుగు బైబిల్ ఉంది, అలాగే హీబ్రూ బైబిల్ ఉంది, ఇంగ్లీష్ బైబిల్ ఉంది, మలయాళం బైబిల్ ఉంది, అన్ని బైబిళ్ళు ఉన్నాయి. కానీ మూల గ్రంథంలో ఏముంది, మూలం ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. ఈ ఆధునిక యుగంలో, ఈ కంప్యూటర్ యుగంలో, ఈ నెట్వర్క్ ఉన్న ఈ కాలంలో ఏది కావాలన్నా మనకు అన్ని విషయాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఈ నెట్వర్క్ ద్వారా అనేక విషయాలను మనం నేర్చుకుంటున్నాం. కాబట్టి ఈ మూల గ్రంథంలోని ఈ హీబ్రూ భాషను మనం నేర్చుకొని వీటిలో ఉన్న అమూల్యమైన విషయాలను మనం తెలుసుకుంటూ మనకు చుట్టూ ఉన్న వారికి ఈ విషయాలను తెలియజేస్తూ వారిని కూడా ఆత్మీయంగా బలపరుస్తూ ముందుకు కొనసాగుదాం. చూడండి, మీరందరూ కూడా ఈ విషయాలన్నీ ఆలోచించి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ప్రతి వీడియోను మీరు లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్లను నాకు తెలియచేయండి. అందరికీ షాలోమ్, అందరికీ సమాధానం కలుగును గాక. God bless you all. Thank you, thank you so much.